శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ క్షణమే నీ సాయి పాద అంటే నీ సాయి తండ్రి పాదాలను తాకు బిడ్డ, నీ సమస్యకు పరిష్కారం ఏంటో నీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సాయి మాటలు విన్నాక నిరాశ, నిస్పృహలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఏదో ఒక రోజు ఏదో ఒక మూలన ఒక కోరిక అనేది తీరుతుందా లేదని నీ సందేహం కూడా పటాపంచలైపోతుందమ్మా. నీ సాయి తండ్రి నీకేం చెప్పినా సరే తప్పకుండా జరుగుతుందని నీకు తెలుసు కదా. కాకపోతే దానికి కాస్త సమయం పడుతుందని కూడా నీకు తెలుసు కదా బిడ్డ. అయితే నా బిడ్డను అందరూ కూడా ఈ విషయానికి కోప్పడుతూ ఉంటారు. నా బాబా నా కోరికలు తీర్చడం లేదు, అందరూ బాగానే ఉన్నారు, నేను ఒక్కరినే ఇలా ఉండిపోయాను, ఒంటరిగా బాగా లేనని చెప్పి అనుకుంటున్నావు. ఎందుకంటే అదంతా కూడా సర్వసాధారణమమ్మా. మానవ జన్మ అనేది ఎట్టి పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా సాధారణమైనదే, సర్వసాధారణమైన అలవాటు. ఈ అలవాటును భ్రమల నుంచి, ఆ మాయ నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా. అందుకే ప్రతిరోజు కూడా ఈ సందేశాన్ని తీసుకువచ్చి నేనున్నాను. నీ ప్రతి సమస్య కూడా వెంటనే నీకు తెలియపరచడానికి చేస్తున్నాను. ఖచ్చితంగా నువ్వు కోరిన కోరిక ఏదైనా సరే నీ జీవితంలో తప్పకుండా అందుతుంది. ఇక నిరాశ, నిస్పృహ చెందొద్దు. ప్రతిరోజు కూడా నా వాక్కుతో నిన్ను తట్టి లేపుతూ ఉన్నాను కదా. అదేవిధంగా ఈరోజు కూడా ఈ చక్కటి సందేశాన్ని నీకోసం మాత్రమే తీసుకువచ్చాను. ఈ సందేశంలో నేను చెప్పేది విన్నావంటే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది బిడ్డ. నీ జీవితంలో పెద్ద మార్పులు రాబోతుంది. రెండు శుభవార్తలు చెప్పబోతున్నాను. అవును బిడ్డ, ఆశ్చర్యంగా ఉంది కదో. అస్సలు ఆశ్చర్యపడద్దు, శ్రద్ధగా విను చాలు. ఎందుకు చెప్తున్నానో విను, ఆలోచించి చూడు. నువ్వు నన్ను నమ్మిన వెంటనే నా పాదాలను తాకావు కాబట్టి అతి కొద్ది రోజులు మాత్రమే ఎదురు చూడు. నీకైన రోజులు వచ్చేసాయమ్మా. ఏంటి బాబా ప్రతిరోజు కూడా ఇలానే చెప్తున్నారు, నన్ను ఇప్పుడు కూడా బుజ్జగిస్తున్నారు, ఇక నా వల్ల ఏమాత్రం కూడా కావడం లేదు తండ్రి. మీరు నా కోరికలు తప్పకుండా తీర్చాల్సిందని ఆశగా అడుగుతున్నావు కదా. సరే తల్లి, నేను ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు, సమస్యలు ఈ కాలం నాకు ఎప్పటికీ కూడా గుర్తు రాకూడదని మర్చిపోయావు తల్లి. గెలుపు ఇవ్వమని అడుగుతున్నావు కదా, అవన్నీ కూడా నాకు వినిపిస్తున్నాయమ్మా. సరే, నువ్వు అడిగిన దానిలో కూడా న్యాయం ఉందిలే తల్లి. నువ్వు ఎంత చనువుగా నా దగ్గరికి ఒక హక్కుగా నా దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర అడుగుతావు చెప్పు. ఇన్ని రోజులు నువ్వు నాపై నమ్మకంతో ఎదురు చూసావు కదా, ఇకపై నీకు నిరాశ అనేది కలగదు. ఇది అక్షర సత్యం తల్లి. ఇక నీ జీవితం అనేది విజయ మార్గం ఏర్పడింది. ఇకపై నీకన్నీ కూడా విజయాలే. నన్ను నమ్ము తల్లి. ఖచ్చితంగా నీ జీవితంలో ఈసారి మంచి మార్పునైతే నేను తీసుకువస్తాను. నువ్వు పోగొట్టుకున్న దానికోసం నువ్వు ఎంతో బాధపడుతూ నీ సమస్యలన్నింటినీ కూడా జయించాలన్న పట్టుదలతో సాయం కోరి నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా, తప్పకుండా నేను నీకు రక్షణగా ఉంటానమ్మా. నీ చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకుంటాను. నువ్వు కోరినవన్నీ కూడా చేసి పెడతాను. నీ సాయి తండ్రి మాట తప్పరు కదా, నీకు కూడా తెలుసు కదా. నువ్వు ధైర్యంగా ఉండు. నా నామాన్ని నువ్వు ఎన్నిసార్లు పఠిస్తావో నీ ఇష్టం తల్లి. అలానే నీ ప్రార్థన నా దగ్గర ఎన్నిసార్లు పెడతావో అది నీకే వదిలేస్తున్నానమ్మా. నువ్వు అడిగినవన్నీ కూడా నేను వింటున్నాను. అలానే వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా సమాధానం అనేది నేను తీసుకువస్తాను. నువ్వు కోరినవన్నీ కూడా నీ దగ్గరికి చేరుస్తాను బిడ్డ. సంతోషంగా ఉండు. ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావు కూడా నేనే చెప్తానమ్మా. నీ మనసులో ఏమనుకుంటున్నావంటే, బాబా నాకు సంతోషకరమైన రోజులు అస్సలు ఉండడం లేదు బాబా, అన్నీ కూడా గాలికి కొట్టుకుపోతున్నాయి. కానీ బాధాకరమైన రోజులన్నీ నన్ను చుట్టుముట్టేసి కదలనివ్వడం లేదు బాబా. అసలేంటి బాబా నా జీవితం ఎందుకు ఇలా ఉంది? దుఃఖం బాధ నా మనసులో ఉండడం వల్ల నాకు అసలు ప్రశాంతత అనేది ఉండడం లేదే. నేను ఏ పాపం చేశాను బాబా? ఎప్పుడో ఏ జన్మలో ఏదో పాపం చేశానని ఈ జన్మలో మీరు నన్ను శిక్షిస్తున్నారు. మీకు ఏమైనా న్యాయమా బాబా? మీరు నన్ను బాధ పెడుతున్నారు ఎందుకు బాబా? నేను అడుగుతున్నావు కదా, కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు కదా. బాధపడదు తల్లి. నీ తండ్రిగా నీకు చెప్పాల్సినవన్నీ కూడా నేను చెప్పేస్తాను. నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని అలాగే ఉంచుకుంటే మాత్రం ఎప్పుడు కూడా బాధపడద్దమ్మా. నీ నమ్మకం నిజమయ్యే రోజు వచ్చేసింది. త్వరలో అన్నిటినీ కూడా అంటే నీ కన్నిటిని తోడడానికి నేను వస్తున్నాను. ఇది నిజం తల్లి. నీ దుఃఖం అంటే నీకున్నటువంటి దుఃఖంతో నిండిపోయి ఉంది కదా, నీ బాధ కూడా ఇప్పుడు నువ్వున్న పరిస్థితి కూడా ఇదేనమ్మా. నీ పరిస్థితిని మార్చమని నువ్వు నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉన్నావు. నీ పరిస్థితిని ఖచ్చితంగా నేను నీకు అనుబంధంగా మారుస్తాను. నీ జీవితాన్ని అత్యంత అద్భుతంగా ఆనందంగా చేస్తాను బిడ్డ. ఇదొక్క పరిస్థితి కూడా నీకు శాశ్వతం కాదు, నువ్వు మర్చిపోతున్నావు. ఎందుకు తల్లి? ఇది ఎప్పటికీ కూడా శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. ఈ లోకంలో కష్టాలనేవి అందరికీ వస్తాయి. నీకే కష్టాలు ఇచ్చారు, ఇతరులకి సంతోషాలు ఇచ్చానని మాత్రం అనుకోవద్దమ్మా. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కష్టం, సుఖం, బాధ, నష్టం, విజయం, ఓటమి అన్నిటినీ కూడా అందిస్తాను.
కాకపోతే దాన్ని ఎవరు ఎలా స్వీకరిస్తారో ఇక వాళ్ళకే నేను వదిలేస్తాను. నువ్వు కష్టాన్ని భారంగా భావిస్తున్నావు, సుఖాన్ని ఆనందంతో తేలిగ్గా మోస్తున్నావు. అందుకే నీకు కష్టం అనేది చాలా బరువుగా భారంగా ఉందమ్మా. మరి ఇతరులకి ఎలా ఉన్నారో తెలుసా? కష్టాన్ని కూడా ఆనందంగా మోసేస్తున్నారు, ఆనందంగా కూడా అలానే ఆనందంగా ఉంటున్నారు. అందుకే వాళ్ళకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా వాళ్ళు ఎప్పుడు కూడా ఒకేలా ఉంటున్నారు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏం చేయాలో నీకు తెలుస్తుందా? కాబట్టి నువ్వు ఇక నుంచి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా ఒకేలా ఉండకమ్మా. అవి ఏది వచ్చినా సరే సరిగ్గా తట్టుకోగలగాలి, సంతోషంగా ఉండగలగాలి. నీకు అర్థమవుతుంది కదా బిడ్డ? ఈ బ్రహ్మాండమైన జీవితాన్ని అందంగా సంతోషంగా గడపమ్మా. నీ సాయి యొక్క ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీకు ఉంటుంది. నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని మర్చిపోవద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకి అంటే మనకు అందించిన సందేశం మరి మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.